Hi friends, welcome to my channel Tasty One friends. ఈరోజు ట్రాఫిక్ వచ్చేసి డ్రాగన్, మళ్ళీ వచ్చేసి సీతాఫల, గ్రేప్స్, బ్లాక్ అండ్ వైట్. చూసుకోండి మీరైతే వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసుకోండి ఫ్రెండ్స్, today rate వచ్చేసి. ఇంకా మీకు అయితే బేరు, బేరు అంటే రేగ్గాయ, గంగరేగ్గాయ, మళ్ళీ మోసం ఉంది చూపిస్తే ఫ్రెండ్స్. 84.
बोलो 75, 80 रुपए, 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 80 रुपए।
90 రూపాయలు పోయింది కేజీ అయితే, 90 కేజీ 90. మాల్ చూసుకోండి, టాప్ మాల్. ఎంత పోయిందన్న కేజీ? ఎంత పోయిందన్న ఇది? ఆ? 90. 90 రూపాయలు పోయిందన్నా. ఎంత పోయిందన్నా?
ఈరోజు 90 పోయిందిరా TNR mall.
TNR mall 90 పోయింది. Okay, right.
बोले,
आवाज दो जी। बोलो, 120 रुपए। बोले ना।
बोले
भाई, बोलो। बोले ना।
चला भाई, चला भाई, चला भाई, चला भाई, चला भाई। क्या आवाज नहीं आ रही? अरे। बोले जी।
माल है, माल है ये। भाई, नाम बोलो भाई, नाम बोलो भाई।
माल उदास दिख रहा है इससे।
आवाज नहीं आ रहा है, खाने का रे। 65 रुपए, 65 रुपए, 65, 65, 65, 70, 70।
70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70, 70, 70, 70.
70 రూపీస్ కేజీ అమ్ముతుంది. 70 రూపీస్ కేజీ, 70 రూపాయలు కేజీ అమ్మింది.
200, 225, 225, 250, 275, 275, 275, 275. 275, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 310 రూపాయలు, 320 రూపాయలు, 320, 320.
320 అమ్మింది క్రేట్తో సహా. ఇది క్రేట్ తోటి బాక్స్ వెయిట్ ఇది 320 రూపాయలు. చూసుకోండి, మాలైతే బాక్స్తో అమ్మింది.
40 రూపాయలు, 45, 45, 45,
45 రూపాయలు కేజీ అమ్ముతుంది.
45.
45 రూపాయలు కేజీ చూసుకోండి. 45 రూపాయలు కేజీ అమ్మింది అయితే. చూడండి, సీతాఫలం అయితే ఈరోజు బాగానే వచ్చింది. సీతాఫలం అయితే మొత్తం వచ్చేసి బాక్స్ వచ్చేసి 18 నుంచి 20 కేజీలు ఉంటుంది. ఇది అవి 600 ఉంది. చూడండి,
నేను ఎప్పుడన్నానయ్యా అయిపోయినాయని.
ఇది సేమ్, ఇది అవి 600, అంటే 500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 1000 రూపాయలు దాకా ఉన్నాయి. 1000 రూపాయలు ఇట్లా మాలు బట్టి క్వాలిటీని బట్టి రేటు.
ఆయన మనిషి.
హాయ్ హాయ్. చూడండి చూడండి, ఇది 750 రూపాయలు నెట్ అయింది. మొత్తం మాల్ వచ్చేసి మొత్తం పండిపోయిన మాలు 750 రూపాయలు అనేది. batasingaram మార్కెట్ వచ్చేసి హైదరాబాద్ విజయవాడ హైవే రోడ్డు వచ్చి 750 నెట్, 700 నెట్ అవుతుంది. చూసుకోండి ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి రేటు. చూడండి, బండ్లు బాగానే వచ్చింది. క్వాలిటీని బట్టి రేటు. 200 నుంచి బాక్స్ వచ్చేసి 750, 800, 900 అమ్మింది. 700 పక్క అమ్మింది. 750, 800 అమ్మింది. మనం వచ్చేవరకు యాక్షన్ అయిపోయింది. చూడండి, మార్నింగ్ మార్నింగ్ చాలా ఉంటాయి మొత్తం బండ్లు అయితే. ఇవి వైట్ గ్రేప్స్ వచ్చేసి దిల్కుష్ బాక్సులు వచ్చేసి 10 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. ఇది 9 కేజీలు నెట్ వెయిట్ వస్తుంది. 750, 700 వస్తుంది గట్ట. చూసుకోండి, మాల్ అయితే ఉంది. అలా బ్లాక్ గ్రేప్స్ ఉంది.
10 కేజీలు ఉంది ఇది. 750, 700 వస్తుంది. రేటు పెరిగింది కొద్దిగా. అయినా ఏంటనేది? Grape, black grapes. తీయను ఒకసారి. ఓ అన్న తీస్తుండు, చూద్దాం ఇప్పుడైతే మనం. బ్లాక్ గ్రేప్స్ అంట. చూపి అన్న, చూపి మన batasingaram మార్కెట్ ఫ్రెండ్స్, ఇది హోల్సేల్ మార్కెట్. చూద్దాం ఎన్ని కేజీలు వస్తాయి బాక్స్ ఇది?
ఇది 13 కిలోల నా బాక్స్.
13 కేజీలు.
అవునన్నా.
నెట్ వెయిట్ ఎంత వస్తుంది అలా?
ఇది 11 లేదా 10.5 అంగురు వస్తుంది.
11 లేదా 10.5 అంగురు వస్తుంది. ఏవో బ్లాక్ గ్రేప్స్ చూడండి. ఎక్కడ ఎక్కడ వస్తుంది ఇది గ్రేప్స్?
ఇది బెంగళూరు చిక్కబళ్ళాపురం నుంచి వస్తుంది.
ఓకే. ఎంత, ఏం రేట్ ఇది?
ఇది 750 రూపాయలు ఉంది, 700 ఫైనల్ వస్తుంది.
700 ఫైనల్ వస్తుంది. 750 రూపాయలు ఉందంటే 700 ఫైనల్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ బ్లాక్ గ్రేప్స్ వచ్చేసి ఎక్కడైనా మార్కెట్ ఇది?
ఇది batasingaram, కొత్తగూడెం.
batasingaram, కొత్తగూడెం. ఓకే ఫ్రెండ్స్, ఈ మాల్ మాత్రం మంచి టాప్ మాల్ ఇది. బ్లాక్ గ్రేప్స్ బాగుంది క్వాలిటీ.